అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, నేను మంచి కొత్త ఇక్కత్ కాటన్ చీర కట్టుకొని మంచి నెక్ సెట్ పెట్టుకొని చక్కగా తయారై పది గంటలకి ఆర్చ్ వెళ్ళిపోతున్నాను. ఆ ఆర్చ్ ఎక్కడికి వెళ్ళాను, ఆ వివరాలు ఏంటి, ఈ విశేషాలన్నిటితో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. నిన్న శుక్రవారం పొద్దున్న, అంటే మే ఇరవై నాలుగో తారీఖు పొద్దున్న పది గంటలకి నేను ఇలా ఇంట్లోంచి బయలుదేరాను అనమాట. పది దాటింది. చూసారా ఎండ ఎలా ఉందో బీభత్సంగా. ఇంత ఎండలో ఇంత పొద్దున్న బయటకు వెళ్ళడం అంటే నిజంగా నాకు ఒక అడ్వెంచరే. ఇదివరకే చెప్పాను కదా సాహసం అనే చెప్పాలని. అలాగే ఎందుకంటే నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాలండి, అందుకనే వెళ్తున్నాను. ఎక్కడికంటే నా ఫ్రెండ్ శ్రీనివాస్ ఉన్నారు కదా, తనకి మీడియాలో పాతికేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సమాచార భారతి తెలంగాణ ప్రభుత్వం వారు సన్మానం చేశారనమాట. కొంతమంది పాత్రికేయుల్ని సన్మానిస్తున్నారు, అందులో ఇతను కూడా ఉన్నారనమాట. నిన్న మే ఇరవై నాలుగవ తారీఖున నారద మహర్షి జయంతి, అంతేకాకుండా ప్రపంచ పాత్రికేయ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారనమాట. అందుకని మా శ్రీను మూడు రోజుల ముందే మెసేజ్ చేశారు, మీరు తప్పకుండా రావాలని. కాకపోతే నేను ఎప్పుడూ లేట్ కమ్మర్నే కదా, అలాగే లేట్ అయిపోయింది. ఎందుకంటే ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉందండి, అందులో ఆ రూట్లో చాలా ఎక్కువ ఉంటుంది ఎప్పుడు. అరగంట నాకు చూపించింది క్యాబ్లో టైము, ఇంచుమించు నలభై ఐదు నిమిషాలే పట్టింది. అలా అలాగా చాలా చోట్ల అనమాట ఆగిపోతూనే ఉంది. క్యాబ్లో ఉండగానే శ్రీనివాస్ మెసేజ్ చేశారు, హేమమ్మ మీరు రాగానే ఒకసారి నాకు కానీ జయకు కానీ ఫోన్ చేయండి అని. సరే నేను వచ్చాను, కాల్ చేస్తున్నాను, ఇద్దరూ లిఫ్ట్ చేయట్లేదు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, శ్రీనివాస్కి జరిగే సత్కారం మొదలైపోయి ఉంటుంది అనుకున్నాను నేను. అదే జరిగిందనమాట. ఇదిగో ఎంట్రన్స్లో ఇలా వెళ్ళగానే ఈ పక్కన అందరికీ ట్యాగ్స్ ఇస్తున్నారనమాట. ఏవో మెళ్ళో పథకాల్లో ఉన్నాయి. సరే ఇదేదో బాగుంది, మనకి ఇదేదో సన్మానంలా ఉంది అనుకున్నాను. అది తీసుకొని లోపలికి వెళ్ళేసరికి వాళ్ళు చేయాల్సిన సన్మానం అయ్యేపోయిందండి. నాకైతే చాలా బాధ అనిపించింది. నిజానికి అది చూడాలనే కదా నేను కోరుకున్నాను అని. కాకపోతే ఏంటంటే ఇంకా పెద్దవాళ్ళు ఎవరు రాలేదని ముందు ఎదురుగా శ్రీనివాస్ కనిపించేసరికి ఈయన పేరు పిలిచేశారట. ఆ జయ అంటుంది, మీరు అసలు ఎందుకు కనిపించారు వాళ్ళకి అని. ఈ ట్యాగ్ తీసుకొని నేను లోపలికి ఎంటర్ అయ్యేసరికి తన స్పందన తెలియజేస్తున్నారనమాట. ఆ వీడియో ఇప్పుడు మీరు చూడండి ప్రత్యక్షంగా తన మాటల్లో.
శ్రీ వడ్లమూడి రామ్మోహన్ రావు గారి స్మారక పురస్కారాన్ని శ్రీ గుల్లపూడి శ్రీనివాస్ కుమార్ గారు అందుకుంటున్నారు. ఆయన్ని సాదరంగా మీ అందరి సమక్షంలో కరతాళ ధ్వనుల మధ్య కుటుంబ సభ్యులతో కలిసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. శ్రీనివాస్ కుమార్ గారు.
గుల్లపూడి శ్రీనివాస్ కుమార్ గారు జర్నలిస్ట్గా ఆయన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. ఈరోజు కుటుంబ సభ్యులతో సహా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. వీరేశ్వరరావు గారు లక్ష్మీ అన్నపూర్ణమ్మ దంపతుల కుమారుడే శ్రీనివాస్ కుమార్ గారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి రెండవ తారీఖున ఎర్రంపేట కొయ్యలగూడెంలో జన్మించారు. ఇది పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆరేపల్లి అగ్రహారం, గుంటూరు జిల్లా ఈయన స్వస్థలం. ప్రతి భర్త విజయం వెనుక భార్య కంపల్సరీ ఉంటుంది, ముఖ్యంగా పాత్రికేయుల విషయంలో, జర్నలిజం విషయంలో. సో మనందరం ఆవిడ్ని కూడా అభినందించాలి గట్టిగా చప్పట్లతోటి. శ్రీనివాస్ గారు ప్రస్తుతం విశ్వ సంవాద కేంద్రం ఎడిటర్గా వర్క్ చేస్తున్నారు. తెలంగాణ జాగృతి డిజిటల్ కంటెంట్ మేనేజర్గా కూడా వర్క్ చేస్తున్నారు. ఓల్డ్ సిఐబి క్వార్టర్స్ దగ్గర ఖైరతాబాద్, హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా జాతీయవాద జర్నలిజాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో అహర్నిశలు కృషి చేస్తున్న ఆయన్ని ఈరోజు మనందరి సమక్షంలో కృష్ణారావు గారు, గోపాల్ రెడ్డి గారు సత్కరించడం ఇది మనందరికీ జరుగుతున్న పురస్కారంగా భావించి గట్టిగా చప్పట్లతోటి వారిని అభినందించవలసిందిగా కోరుకుంటున్నాను. మనం చేసే ఏ కార్యక్రమంలోనైనా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నామంటే ఖచ్చితంగా ఆ కుటుంబం యొక్క సపోర్ట్ ఉంటుంది అనేది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతోనే కుటుంబ సభ్యులతో కలిపి సన్మానం చేయడం జరుగుతోంది. శ్రీనివాస్ గారిని అలాగే వారి సతీమణిని వేదిక మీదే ఉండవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే శ్రీనివాస్ గారిని ఆయన యొక్క అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ పురస్కారాన్ని అందుకోవడం ఎలా ఉంది అనేది ఆవిడ్ని కూడా రెండు మాటలు మాట్లాడితే బాగుంటుంది అనేది మా అందరి ఉద్దేశం. శ్రీనివాస్ గారు.
అందరికీ నమస్కారం అండి. నారద జయంతి రోజున ఈ పురస్కారం అందుకోవడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మరి ముఖ్యంగా ఇరవై ఏడున్నరేళ్ల కిందట నా కెరియర్ ప్రారంభించినప్పుడు నాతో మొట్టమొదట వార్తలు రాయించినటువంటి శ్రీ మా గురువుగారు రావికంటి శ్రీనివాస్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వారు నా గురుతుల్యులు. అట్లాగే జర్నలిస్టుల జీవితం గురించి ప్రత్యేకంగా మీకు ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో ఎత్తుపల్లాలు, కష్ట సుఖాలు అన్నిటి సమ్మేళనంగా ఉంటుంది. ఈ క్రమంలో జీవిత భాగస్వామి ప్రోత్సాహం అనేది చాలా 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 ముఖ్యమైనది. ఎందుకంటే మనం రకరకాల కార్యక్రమాల కోసం రేయింబవళ్ళు అటు ఇటు తిరుగుతున్నప్పుడు కుటుంబాన్ని సంభాళించుకుని మన పిల్ల పాపలందరినీ కూడా వృద్ధిలోకి తీసుకొచ్చే బాధ్యత పూర్తిగా జీవిత భాగస్వామి మీదే పడుతుందన్నమాట. అంచేత ఈ అవార్డులో కావచ్చు, ఇతర విజయాలు ఏవైనప్పటికీ కూడా వాటిలో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్కి అబౌవ్ వాళ్ళకే ఇవ్వాల్సిందే క్రెడిట్, అందులో ఎలాంటి సందేహం లేదు. సో ఇది అత్యంత సౌభాగ్యకరమైనటువంటి సందర్భం. నాకు ఈ అవార్డు ఇచ్చి గౌరవించినందుకు సమాచార భారతికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అంటే తెర ముందు భర్త మాట్లాడి మాట్లాడి ఆవిడ వెనక నుంచి సలహాలు ఇవ్వడంతోనే ఆగిపోయారు. ఇక్కడ కూడా వెనక నుండే ప్రోత్సహిస్తాము అని చెప్పారు. Thank you అమ్మా, thank you so much. ఎందుకంటే ఇరవై ఏడు సంవత్సరాల క్రితము అంటే ఊహించవచ్చు. ఇప్పుడు మేము ఇప్పుడిప్పుడు జర్నలిజంలో వస్తున్న వాళ్ళం ఎలా ఉందో తెలుసు. ఇరవై ఏడు సంవత్సరాల క్రితము అంటే వార్తా సేకరణకు వాళ్ళ ఎంత ఇబ్బంది పడి ఉంటారో, అయినా కూడా జాతీయవాదాన్ని ఇరవై ఏడు సంవత్సరాలుగా భుజాల మీద మోస్తూ వస్తున్నారు అని అంటే నిజంగా మనందరం కూడా గట్టిగా మరొక్కసారి వారికి.
ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను, క్షమించాలి, మరేం లేదు. నేను ఈనాడులో నా కెరియర్ ప్రారంభించినప్పుడు మొట్టమొదట నన్ను ఏంటంటే కల్చరల్ కవరేజెస్కి పంపించేవారు. ఎందుకంటే నాకు కర్ణాటక సంగీతంలో కొంచెం ప్రవేశం, ఫ్లూట్ వాయించడం కూడా నేర్చుకున్నాను. అంచేత ఏంటంటే మొదట చెన్నైలో అంటే ఉద్దండులైనటువంటి సంగీతవేత్తలు వాళ్ళందరూ పాల్గొనేటువంటి కార్యక్రమంలో ఆ రాగాలు, తాళాలు, సంగీత విశ్లేషణ అది చే చేస్తే చేసే వ్యక్తికి సంగీత పరిజ్ఞానం ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో సంగీత జ్ఞానం కాస్తో కోస్తో ఉన్నందుకు నన్ను పంపిస్తూ ఉండేవారు. అయితే ఆ సంగీత జ్ఞానానికి జ్ఞానాన్ని నాకు అందించిన గురువుగారు శ్రీ పరాంకుశ దాస్ గారు అనమాట. వారి దగ్గరే నేను వేణు నేర్చుకున్నాను. ఎంతో ప్రేమగా పుత్రుల్లా భావించి ఏమాత్రం ఆ ఫీజులు లాంటివి ఏమీ లేకుండా నాకంతా నేర్పించారు. ఈరోజు ఈ కార్యక్రమానికి మా గురువుగారి పుత్రిక, నా సోదర సమానరాలు, మా అక్కగారైనటువంటి హేమమాలిని గారు కూడా వచ్చారు. అక్కడ అక్కడ నాకు వీడియో కూడా తీస్తున్నారు. మా సోదరి వారు కూడా రావడం నాకు ఎంతో ఎంతో ఆనందం కలిగించింది. Thank you.
అందుకే అంటారు, పెట్టిన వారైనా నేర్పించిన వాళ్ళైనా మర్చిపోతారేమో కానీ తిన్న వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు చచ్చే వరకు కూడా గుర్తుపెట్టుకుంటారు అని. అలాగే శ్రీనివాస్ గారు వాళ్ళ అబ్బాయి శ్రీరామ్ గారు ఫ్లూట్ ద్వారా.
Thank you.
ఈ పుస్తకం ఏంటంటే చెప్పాలి, తన దగ్గర చాలా బుక్ కలెక్షన్ ఉంది. అయితే నేను ఏమి ఇవ్వగలను అనుకున్నాను. రీసెంట్గా ఈ మనకి ప్రముఖ సినీ నటులు బ్రహ్మానందం గారు రాసిన నేను అనే పుస్తకాన్ని తనకి ఈరోజు నేను బహుమతిగా ఇస్తున్నాను. చాలా చిన్నది తనకి. ఎప్పుడు ఇలాంటి సత్కారాలు మరిన్ని అందుకోవాలి. మీ విజయ్ మీ ప్రయత్నంతో నిబద్ధతతో ఇంతవరకు వచ్చారు. మా నాన్నగారు ఏంటంటే ఈయన రోజు వచ్చేవారు. మేము ఇద్దరు ఇంటర్లో కలిసి చదువుకున్నాం. ఇంటర్లో ట్యూషన్ క్లాస్మేట్స్ అనమాట మేము. మా నాన్నగారు ఫ్లూటిస్ట్ అని తెలిసి ఈయన వారిని అప్రోచ్ అయ్యి నేర్పమంటే మా నాన్నగారు ఎవరికి నేర్పేవారు కాదు, కానీ నేర్పుతాను అన్నారు. కానీ ఏంటంటే ఆయనకి ఇన్సూరెన్స్ కంపెనీలో, నేషనల్ ఇన్సూరెన్స్లో చేసేవారు.
ఆయనేమో అలాగే శ్రీను రా అన్నారు. ఈయన పట్టువదలని విక్రమార్కుడికి చాలా ఎక్కువ అనమాట. అలాగే వచ్చారు. మా నాన్నగారు ఈయన రాగానే, శ్రీను ఈరోజు మా మనవాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, రేపు రామ్మ అనేవారు. అలాగే మళ్ళీ వచ్చేవారు. కాకపోతే అలాగే నేర్చుకున్న నా సాధనతో సాధించింది ఎక్కువనే నేను చెప్తాను. ఇలాగే మరిన్ని విజయాలు అందుకుంటూ ఈరోజు తన ద్వారా మా నాన్నగారిని నేను తలుచుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈ పుస్తకం, ఈ నేను అనే పుస్తకం ఆ మధ్య ఎప్పుడో నాకు మా అబ్బాయి తెచ్చాడు ఒక నాలుగు నెలల కిందట. నేను ఇప్పటికొచ్చి ఒక్క పేజీ కూడా చూడలేదనుకోండి. సరే, తనకి ఈ సన్మానం సందర్భంగా నేనేమిస్తే బాగుంటుంది అనుకున్నాను. ఇది అడిగాను అనమాట, ఈ బుక్ చూసారా అని. లేదమ్మా ఇప్పటి వరకు చూడలేదు అసలు అంటే, సరే మా అబ్బాయి చేత ఈ పుస్తకం తెప్పించాను. నా దృష్టిలో మనం ఎవరికైనా ఇవ్వగలిగేది బహుమతిగా ఒక మంచి పుస్తకమే అని అనిపిస్తుందండి. కాకపోతే అందరికీ నచ్చకపోవచ్చు. ఇదేంటంటే ఈ పుస్తకాలు గిఫ్ట్లుగా ఇస్తే వాళ్ళు చదువుతారు లేదా ఇంకొకరికైనా ఇస్తారు అనిపిస్తుంది నాకు. తర్వాత వాళ్ళే అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారనమాట. పదే పదే చెప్పారండి అందరినీ భోజనం చేసి వెళ్ళమని. సరే, నిన్న భోజనం అక్కడైందనమాట. నేను యాక్చువల్గా ఇంట్లో కుక్కర్ పెట్టుకుని వెళ్ళాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి పరిస్థితి ఎలా ఉంటుందో అని. బాగున్నాయండి, నేను అన్నీ టేస్ట్ చేయలేదు కానీ టేస్ట్ చేసినంత వరకు బాగున్నాయి. ఇంకా వంకాయ గ్రేవీలు అవి ఏమీ తినలేదు నేను.
హోటల్ నుంచి వచ్చాయా ఫుడ్?
క్యాటరింగ్.
పేరండి క్యాటరింగ్ పేరు?
విజయ్ క్యాటరర్స్.
అన్నీ టేస్ట్ చేయలేదు నేను, కానీ చేసినంత వరకు బాగున్నాయి.
బాగున్నాయా?
బాగున్నాయండి. పులిహోరలోనే అంటే ఏమనుకోకుండా చెప్తాను, పులుపు తక్కువైంది.
అతనితో అదే చెప్పానమాట, పులిహారలో కొంచెం పులుపు చాలలేదండి అని. అంటే మన పులిహార ఎలా ఉంటుందండి, ఉప్పు కారం పులుపు పోపులు అన్నీ అద్భుతంగా ఉంటాయి కదా. కానీ అతను ఏమన్నారంటే ఎక్కువ మంది పులుపు ఇష్టపడరండి అన్నారు. నేనేమన్నాను, దాని పేరే పులిహార కదా, పులుపుగా ఉండాలని కదా అంటే నవ్వారు అనమాట అతను కూడా సరదాకి. నేను సాధారణంగా ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడనని చెప్తూ ఉంటాను కదా, కానీ నా అంతటి నేనుగా వెళ్ళడానికి ఇష్టపడేది మాత్రం మా శ్రీనివాస జయ వాళ్ళ దగ్గరికేనండి. ఎందుకంటే నా స్వార్థం ఉంది ఇందులో చాలా. అతను మా నాన్నగారిని ఎక్కువగా తలుచుకుంటాడనమాట, గురువుగారు గురువుగారు అని. అందుకే మా నాన్నగారి పేరు అతని నోటి వెంట వినడానికి నాకు ఇష్టం కాబట్టి వాళ్ళు ఏ కార్యక్రమానికి పిలిచినా నేను ఈ మధ్య అసలు మిస్ అవ్వడం లేదు. ఒక మంచి కార్యక్రమానికి అటెండ్ అయ్యి మంచి భోజనం చేసి మళ్ళీ ఇంటికి వచ్చారనమాట. ఇంటికి వచ్చేసరికి రెండు దాటింది. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.